హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే Rajma curry అయితే ఈరోజైతే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. పూజ చేసుకుని ఇంకా వంట అయితే స్టార్ట్ చేద్దామనేసి చేస్తున్నాను. పూజ అయిపోయాక ఇంకా స్టవ్ అయితే వెలిగించానండి. వెలిగించి కుక్కర్ పెట్టుకున్నాను. నేనైతే రాజ్మా ఒక నైట్ అంతా నానపెట్టానండి. ఎప్పుడు రాజ్మా కొంచెం గట్టిగా ఉంటుంది కదా, నైట్ నానపెట్టుకుంటే మార్నింగ్ కల్లా బాగా నాని ఉంటుంది. వీటిలో చాలా రకాలు ఉంటాయి, చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. నేనైతే ఇవి తీసుకున్నాను. ఇవి తీసుకొని కుక్కర్లో అయితే వేస్తానండి. ఇవైతే బాగా ఉడకాలి, అప్పుడే మనం తినగలము, టేస్ట్ అనేది బాగుంటుంది. రాజ్మా అంటే అందరికీ నచ్చదు కదా, ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది కర్రీ. నేనైతే కుక్కర్లో పెట్టేసా కదా. ఫస్ట్ అయితే కొంచెం పసుపు వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాను. ఇంకా గడ్డప్పు కూడా కొంచెం వేసుకుంటానండి. అప్పుడే రాజ్మా బాగా ఉడికి వాటికి కూడా ఈ పసుపు, కారం, ఉప్పు పడుతుంది కదా, టేస్ట్ అనేది బాగుంటుంది కూర. ఎవరైనా ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా కుక్కర్ వచ్చి 7-8 విజిల్స్ అయితే రావాలి, ఎందుకంటే బాగా ఉడకాలి కదా, అందుకనేసి. చూడండి బాగా ఉడికాయి కదా, బాగా ఉడికాయి. ఉడికిన తర్వాత ఏమో ఆయిల్ వేస్తున్నానండి. ఒక కడాయిలో 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. ఇంకా నెయ్యి కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇంకా నెయ్యి కూడా ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. నేను ఈ కడాయి వచ్చి బాగా వేడెక్కింది, స్టవ్ కట్టేసి అప్పటికి. ఇంకా మళ్ళీ ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఇంకా పోపులు అయితే వేస్తానండి. ఫస్ట్ అయితే మినపప్పు వేస్తున్నాను. తర్వాత కొంచెం ఆవాలు కూడా వేసుకోవాలి, కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. అలాగే మసాలా కూడా వేస్తున్నాను. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, 4 లవంగి మొగ్గలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. ఇంకా ఆనియన్స్ పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇది బాగా వేగాలి కదా. ఇంకా బాగా వేపుతున్నాను, ఇంకా కలుపుతూ ఉండాలి. ఇంకా కొంచెం కరివేపాకు, ఇంకా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అప్పుడే ఈ పచ్చివాసన అంతా పోతుంది.
రాజ్మా ఇలా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. కర్రీ పిల్లలైనా నచ్చుతారు. ఇంకా చాలామంది పిల్లలకి రాజ్మా అంటే తినరు కదా, హెల్త్కి మంచిదైనా తినరు కదా ఇప్పుడు పిల్లలు. కాకపోతే ఇలా వండి చూడండి, చాలా బాగుంటుందండి. మనకు కూడా బాగా ఇష్టపడతాం ఇంకా కర్రీని. కొంచెం వేగింది కదా, వేగాక ఇంకా టమాటా పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇది కూడా బాగా వేయించుకోవాలి ఇప్పుడు, ఆ పచ్చివాసన అంతా పోయే వరకు. ఇంకా ఇందులో పసుపు అన్నీ వేస్తాను. ఇప్పుడు పసుపు అయితే కొంచెం వేసుకున్నానండి, అర టీ స్పూన్ వేసాను. కారం అయితే 1 స్పూన్ వేసాను. కారం ఎవరికి ఎలా సరిపోతుందో, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. సో అలా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకోండి కారం అయితే. ఇంకా బాగా వేగుతుంది కదా, ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు వచ్చి ధనియాల పౌడర్ కొంచెం వేసాను. నెక్స్ట్ ఏమో జీలకర్ర పౌడర్ కూడా వేస్తున్నాను. వేస్తూ అలా కలుపుతూ ఉండాలి. జ్యూస్ అనేది చాలా బాగా వస్తుంది కదా. ఇప్పుడు వచ్చి కొంచెం మసాలా పౌడర్ వేస్తాను. అర టీ స్పూనే వేసానండి, ఎందుకంటే ఫస్ట్ తాలింపులో కూడా మనం పోపుల్లో వేసాం కదా, అందుకనేసి పౌడర్ అయితే తగ్గించాను. మసాలా ఎక్కువైనా ఎకటిగా ఉంటుంది కదా, అందుకనేసి. బాగా వేగుతుంది, ఆయిల్ అనేది సపరేట్ అయింది. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను, కొంచెం వేసానండి. మనం ఎప్పుడు రాజ్మాలో ఉడకపెట్టినప్పుడే వేస్తాం కదా, అందుకు దీనిలో తక్కువ వేసుకోండి. ఇంకా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు రాజ్మా వేసేస్తున్నాను. ఇంకా రాజ్మా అయితే వేస్తానండి. అప్పటికే ఆల్రెడీ బాగా ఉడికిపోయింది కదా, ఇది ఎక్కువ ఉడకపెట్టక్కర్లేదు. ఇంకా దగ్గరికి అయ్యాక దించేయడమేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.